చేయడం, ఆ, కాసేపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ధ్యానం చేయడం, తర్వాత మళ్ళీ వర్క్ లో పడిపోతే ఇంకా అదే ఇంకా ఫీల్ ఏమి ఉండదు, నిద్రపోలేదు, కళ్ళు మంటలు అది ఫీల్ ఉండదు. ఆ లేచే ఆ టెన్ మినిట్స్ లోనే ఉంటుంది.
దానికి నేను ఇంకోటి చెప్తాను. ధ్యాన స్థితి బాగా పెరిగిన తర్వాత, అంటే కరెక్ట్ ధ్యానం బాగా చేసే స్థితి పెరిగిన తర్వాత, రెండోది ఆధ్యాత్మిక ఇంపార్టెంట్ ఇచ్చిన తర్వాత ఆత్మజ్ఞానం వస్తూ ఉండగా భగవంతుడు మన బాధ్యత తీసుకోగానే అప్పుడు ఆకలి కానీ నిద్ర కానీ ముందు కంటే చాలా తగ్గిపోయినా సరే మన శరీరానికి ఏం కాదు. దానికి మీరు ఉదాహరణగా నా గురించి ఆలోచిస్తే తెలిసిపోతుంది. వన్ ఓ క్లాక్ వరకు, ట్వెల్వ్ వరకు అది ఉంచుతున్నాను, వన్ థర్టీ వరకు మళ్ళీ అది మెట్లో ఉంచి ముందు ఆఫ్ అయిందా గమనించుకోవడానికి చూస్తున్నాను. తర్వాత మళ్ళీ ఫోర్ ప్లేస్ ఫోర్ థర్టీకి బ్రహ్మముహూర్తం మొదలు పెడుతున్నాను. అంటే వన్ అవరే పడుకున్నా, టూ అవర్సే పడుకున్నా, ఒకప్పుడు నిద్ర బాగపోతే శరీరానికి వచ్చే ఇబ్బంది.